పెవిలియన్ వెళ్తుండగా ఆనంద బాష్పాలతో rohit sharma ఎదురుపడ్డాడు. ఆ క్షణం రోహిత్ను హత్తుకొని నేను కూడా ఏడ్చేశా. నా జీవితంలో అదే బెస్ట్ మూమెంట్ అని కోహ్లీ చెప్పారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
15 ఏళ్లుగా క్రికెట్ ఆడుతున్నాం, కానీ రోహిత్ శర్మను ఇంత ఎమోషనల్గా ఎప్పుడూ చూడలేదని విరాట్ కోహ్లీ అన్నారు. గురువారం వాంఖేడే స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో మాట్లాడిన కోహ్లీ ఫైనల్ రోజు జరిగిన ఎమోషనల్ మూమెంట్స్ను గుర్తుకు తెచ్చుకున్నారు. ఫైనల్లో గెలిచాక పెవిలియన్ బాట పడుతుండగా రోహిత్తో పాటు తనకు కన్నీళ్లు ఆగలేదని కోహ్లీ అన్నారు. అప్పుడు రోహిత్ శర్మను హత్తుకున్న ఆ క్షణం జీవితంలో మర్చిపోలేనిదని అన్నారు. 2011 వన్డే వరల్డ్ కప్ గెలిచినప్పుడు సచిన్ టెండూల్కర్ ఎందుకంత ఎమోషనల్ అయ్యారో అప్పుడు అర్థం కాలేదు, కానీ ఈ రోజు నాకు అర్థమవుతుందని విరాట్ కోహ్లీ ఎమోషనల్గా చెప్పారు. రోహిత్, నేను ఇద్దరం మా భుజాలపై ఇన్నాళ్ళు మోసాం ఈ క్రికెట్ను. ఇక తరువాత తరానికి ఈ బాధ్యతలు అప్పగించాల్సిన సమయం వచ్చింది. అందుకే వరల్డ్ కప్ గెలిచిన వెంటనే ఇద్దరం ఒకేలా ఆలోచించి T20 ఫార్మాట్కి రిటైర్మెంట్ ప్రకటించామని కోహ్లీ చెప్పారు.